ఇదొక పైశాచిక ఘటన. చెల్లి చెల్లి అని పిలిచి పక్కింటి వివాహితపై అత్యాచారం చేశాడు కామాంధుడు. జీవనోపాధికి భర్త వలసెళ్ళిపోతే ఒంటరిగా ఉన్న మహిళను చెల్లి అని పిలుస్తూ దగ్గరై ఆమెపై కామం పెంచుకున్నాడు దుర్మార్గుడు. ఇక చుట్టూ ఎవరూ లేకపోవడంతో ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆమెపై రాక్షసంగా బలవంతం చేశాడు. ఆ వివాహిత ప్రతిఘటించడంతో చివరికి వేట కడవలతో నరికి ఆమెను హత్య చేశాడు. అంతే, ఒక్కసారిగా ఆమె స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయింది. రక్తపు మడుగులో ఆమెను ఆ స్థితిలో చూసిన ఆ రాక్షసుడు భయంతో తాను అదే కొడవలితో గొంతు కోసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ పైశాచిక ఘటన సిరిసిల్ల జిల్లాలో చోటు చేసుకుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలకు వెళ్తే, సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం గజసింగవరం గ్రామంలో రేఖ అనే వివాహిత ఒంటరిగా నివసిస్తోంది. ఆమె భర్త ఉద్యోగ నిమిత్తం దుబాయ్లో ఉంటున్నాడు. ఇక రేఖ ఇంటి పక్కనే ఉల్లి శ్రీకాంత్ అనే యువకుడు కుటుంబం ఉంటుంది. ఇక రేఖను చెల్లి అని పిలుస్తూ ఆమెతో క్లోజ్ అయ్యాడు శ్రీకాంత్. అప్పుడప్పుడు పనుల్లో కూడా సాయం చేసేవాడు. శ్రీకాంత్ అన్నలాంటి వాడు అని రేఖ కూడా చనువుగా ఉండేది. కానీ ఆ కామందుడు మాత్రం ఆ చెల్లి అని పిలుస్తూనే ఆమెపై కామం పెంచుకున్నాడు. ఇక ఏదో అవసరమై శ్రీకాంత్ కోసం ఇంటికి వచ్చిన రేఖ శ్రీకాంత్ భార్య పుట్టింటికి వెళ్లడంతో ఇంట్లో ఎవరూ లేకపోవడం చూసి ఆమెపై బలవంతం చేశాడు. రాక్షసంగా ప్రవర్తించాడు. ఇక రేఖ ఒంటిపై పంటిగాట్లు కూడా ఉన్నాయి. రేఖ ఎదురు తిరగడంతో పక్కనే ఉన్న వేట కడవలతో రేఖను నరికేశాడు శ్రీకాంత్. ఇక రక్తపు మడుగులో పడి ఉన్న రేఖను చూసి భయపడి తాను కూడా అదే కడవలతో గొంతు కోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. చెల్లి అని పిలిచే శ్రీకాంత్ ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడడంతో గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. ఇక సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి పోస్టుమార్టం నిమిత్తం రెండు మృతదేహాలను సిరిసిల్ల ఏరియా ఆసుపత్రికి తరలించారు.